ఏం చేప ఇది? ఏం చేప పాప ఇదా? చేపలు తోమే దాంట్లో ఎక్స్పోర్ట్లు ఈ పిల్లకి పక్కా. ఓకే గురు భలే తోముతుంది పాప, సూపర్. నీ పేరేం పేరు? నీ పేరు బేడ్సా? హరి. నీ పేరా? హేమా. నీ పేరు పాప?
నందిని.
నందిని. నీ పేరా?
రాణి.
నీ పేరు బుడ్డపక్కి. నీ పేరు? నీ పేరా?
రమ్య.
రమ్య. అబ్బా పచ్చాపు తినేస్తుంది ఉదయాన్నే. బాగా తోమండి, బాగా తోమండి. చూడు పిల్లకాయలు ఎంత బాగా తోముతున్నారు చూడు. పెద్దోళ్ళు ఉన్నారు దేనికే కట్ చేసుకొచ్చేయమంటారు. కట్ చేసి శుభ్రం కట్ చేసుకొస్తే కూర చేసుకుని ఇది. అబ్బా పెట్టేద్దాం యూట్యూబ్లో. ఏ చేప అయినా తోమేస్తారు మీరా? 100 కిలోల చేప తోమలేవా? కానీ ఆ పాప స్టైల్ వేరు కూడా అబ్బా, తోమే స్టైలా. హుషారు హుషారు. పిల్లకాయలు చూడండి ఫ్రెండ్స్, అసలు మామూలుగా పిడుగులు లేదు. ఆ పాప చూడు చేపలు ఎడతా ఉంటున్నారు అస్సలు. ఏమైనా పిల్లకాయలు పిల్లకాయలు. హాయ్ చెప్పండి రా, హాయ్ చెప్పండి రా రే. హాయ్ బాయ్ టాటా. చేప క్లీనింగ్ చూడండి, పిల్లకాయలు చూసి నేర్చుకుని ఎడ తీస్తారు మచ్చా? ఏ చెప్పరా రే, మాకు కూడా తెలుసుకుంటారా. ఎడ తీస్తారు క్లీనింగ్ ఎడ చేస్తారా? మీరు? ఆ పాప ఏం చేపలు వేస్తారు?
క్లీన్ గా మా అమ్మలు చెప్తారు పోనీ స్పెషల్ గా తాము.
ఏం చదువుకున్నావు పాప నువ్వా? ఏం చదువుకున్నావు?
మా స్కూల్ నువ్వు చెప్పు, చదువుకుంటా పోయి.
మీ స్కూల్ పేరు చెప్పు.
బాలాజీ.
కాళహస్త్రియా?
Balaji English medium high school.
ఏంటంటే మరి చెప్ప.
Balaji English medium high school.
ఓయా ఓకే ఓకే, చిన్న హుషారు కదా. ఆ పాప చూడండి ఫ్రెండ్స్, వీళ్ళందరూ పనిలో ఉంటే మాత్రం గాలిపటం ఎగరేసుకుంటున్నాడు గాలికి.
English medium high school.
కొంచెం మరవబాకండి, మళ్ళీ గొడవకు వచ్చేపోతారు.
అది
మామూలుగా తోమటం వాళ్ళు. ఈ పాప ఫుల్ హుషార్లో ఉన్నారు.
బేబీ.
మా చేప తోమే బదులు నీ చేయి తోముకునే పోతావు తల్లి. నవ్వు. మీకు రేపు 100 కిలోల చేప ఒకటి తెచ్చిస్తా, తోమించాలి నాకా? తోమిస్తారా?
వాళ్ళు తోమి వాళ్ళు తోలిస్తారు.
ఏ తావండి తావండి తావండి, బాగా తావండి. మీరే చేస్తారు చేపల కూర ఇంట్లో? మీరు చేయండి ఒకసారి తింటారు. బాత్రూంలోనే ఉండాలి వాళ్ళ. నేను చేసేదా? నేను చేసి పెడితే తింటావా? అవును, వాన ఎందుకు పడుతున్నది? గొప్ప పడుతుందా? ఈ పాప భలే తాగుతుంది అబ్బా చేపల. చూడు ఎన్ని తోమేస్తారు చూడండి ఫ్రెండ్. అసలు మామూలు కింగ్ కాదు ఈ పాపే మొత్తం కారణం.